Hi, welcome back to my channel. ఏ రోజు కథ ప్రేమ చదరంగం ఏడో భాగాన్ని వినేద్దాం. సూరజ్ ఏం ఆలోచిస్తున్నావు అంటాడు రుద్ర. డాడ్, నాకు ఆ నర్స్ చెప్పింది కరెక్టే అనిపిస్తుంది. అఫ్కోర్స్ ఆమె తప్పు చేసింది అలా ఒక పేషెంట్ ముందు మాట్లాడి, కానీ తను చెప్పిన దానిలో తప్పు లేదుగా అంటూ ఒక్కసారిగా రుద్ర వైపుకి తిరిగి ప్రాక్టికల్గా ఆలోచించండి డాడ్ అని అక్కడే ఉన్న మహి ఇంకా మధు రిపోర్ట్స్ని చూస్తాడు. డాడ్ చూడండి, ఇద్దరు బ్లడ్ గ్రూప్స్ ఆల్మోస్ట్ అన్నీ బాగా మ్యాచ్ అయ్యాయి, ఒక్కసారి ఆలోచించండి డాడ్ అంటాడు. సూరజ్ సూరజ్ కామ్ డౌన్. చూడు సూరజ్, ఇది మనం అనుకుంటే సరిపోదు, మధు భర్త అయిన విరాట్ పర్మిషన్ కూడా కావాలి. చూసావు కదా ఇందాక ఎలా వచ్చి వెళ్ళాడు, అతని భార్య తన లోకం సూరజ్, అది అతని కళ్ళలో అతని బాధలో తెలుస్తుంది అని అంటాడు రుద్ర. సూరజ్ అలా వినేసరికి ఏం చేయలేక అలా కూర్చుండిపోయాడు. ఏం చేయాలో అని ఆలోచిస్తుంటారు. వాళ్ళిద్దరూ తీవ్రంగా గాలిస్తున్నారు మహికి హార్ట్ కోసం. ఎక్కడైనా డొనేషన్స్ చేస్తారేమో అని అన్ని చోట్ల చూస్తున్నారు, కానీ ఏది మహికి మ్యాచ్ అవ్వట్లేదు. ఇంకో పక్క మధు కండిషన్ కొంచెం కొంచెంగా విషమించసాగింది. మధు రుద్ర వాళ్ళతో మాట్లాడాలని ఒక నర్స్ చేత చెప్పి పంపించింది. ఆ సమయంలో విరాట్ అక్కడ లేడు. మధుకి ఏవో అవసరమైతే ఆ మెడిసిన్స్ తీసుకోవడానికి వెళ్ళాడు. రుద్ర మధు ఉన్న ఐసీయూకి వచ్చాడు. మధు ఆయన్ని చూసి నవ్వింది. చెప్పమ్మా అన్నాడు రుద్ర. మధు అతని చేయి పట్టుకోవాలని ప్రయత్నించింది, కానీ ఆమె వల్ల కాలేదు. అప్పటికే తన బాడీలో అన్ని సిస్టమ్స్ చాలా వరకు దెబ్బతిన్నాయి. రుద్ర ఆమె ప్రయత్నంని గమనించి అతని చేతిలోకి ఆమె చేతిని తీసుకున్నాడు. డాక్టర్, మీరు నాకు ఒక సాయం చేయాలి. నేను ఇప్పుడు ఎలాగో బతకలేను, బతకాలని చాలా ఆశగా ఉంది, కానీ అది కుదరని పని అని కుమిలిపోయింది. కళ్ళు మూసుకుని ఏడుస్తుంది. బాధని దిగమింగుకుని నా గుండె నా గుండెని నా వల్ల యాక్సిడెంట్ అయిన అమ్మాయికి పెట్టండి డాక్టర్ అనింది. రుద్ర అతని చేతిని వెనక్కి తీసుకున్నాడు. మిస్సెస్ విరాట్, మీరేమంటున్నారో మీకు అర్థమవుతుందా? చూడండి, నాకు మీ బాధ అర్థమైంది. మీ వల్ల తనకి యాక్సిడెంట్ అయిందని బాధపడుతున్నారు. మేము ఆ అమ్మాయి కోసం వేరే హార్ట్ గురించి ప్రయత్నిస్తున్నాం, కానీ ఇంకా అతను ఏదో చెప్పబోతుంటే మధు అడ్డు చెప్తూ, లేదు డాక్టర్, మీరు చెప్తున్న ఆ ఒక్కటే కారణం కాదు, ఇందులో నా స్వార్థం కూడా ఉంది అంటుంది. రుద్రాకి అర్థం కాక ఆమె వైపే చూస్తాడు. నా గుండె తనకి పెడితే నేను ఇంకా ఈ లోకంలో బతికి ఉన్నట్టే డాక్టర్. నేను చనిపోయినా పర్లేదు, కానీ నా గుండెల్లో నేను అణువణువు దాచుకున్న నా భర్త పైన ప్రేమ చావకూడదు. ఈ గుండె ఎప్పుడూ నా విరాట్ కోసం కొట్టుకుంటుంది. పైగా నా వల్ల ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్న అమ్మాయిని కాపాడగలను. నా తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది నాకు. నాకు ప్రశాంతమైన చావు కావాలి డాక్టర్, నేను ఈ బరువుని మోయలేను అంటుంది. రుద్ర ఆమె మాటలు విన్నాక ఏం మాట్లాడలేకపోతాడు. మధు చూడు, నువ్వు ఒప్పుకున్న భర్తగా నీ భర్త ఇందుకు విరాట్ కూడా ఒప్పుకోవాలి, కానీ అతను దానికి అంగీకరించడు అంటాడు. మధు ఎంతో ఆర్తితో అది నేను చూసుకుంటాను డాక్టర్ అంటుంది. రుద్ర ఇంకేం అనలేక ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధుతో మాట్లాడి వచ్చి కూర్చున్న రుద్రాన్ని చూసి ఏమైంది డాడ్ అని అడుగుతాడు సూరజ్. రుద్ర మధు తనతో మాట్లాడిన మొత్తం చెప్తాడు. సూరజ్ చాలా ఆశ్చర్యంగా కళ్ళనీళ్ళతో చూస్తాడు. నిజంగా తనలాగే ఎవరు ఉండరేమో నాన్న అంటాడు.
అవును సూరజ్, తన ప్రతి మాటలో నాకు తనకి విరాట్ పైన ఎంత ప్రేమ ఉందో వినిపించింది. అలాగే ఆమె అంత ఔన్నత్వంతో ఎవరు ఉండరేమో, ఎంతో ఆలోచించి తన పరిస్థితి అర్థం చేసుకుని తన చావు కూడా ఎదుటి వాళ్ళకి ఉపయోగపడాలని చూస్తుంది అంటాడు బాధగా రుద్ర. కానీ విరాట్ ఇందుకు ఒప్పుకుంటాడనన్న, ఇందాక తనకి మనం మధు పరిస్థితి వివరించి చెప్పినా కూడా అతని ఆశ చావలేదు, ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు అంటాడు సూరజ్. అది మధు మాట్లాడతాననింది అంటాడు రుద్ర. ఇద్దరు ఆలోచిస్తూ ఉండిపోతారు. రుద్ర రౌండ్స్ వేస్తూ మధు ఉన్న దగ్గరికి వచ్చేటప్పటికే విరాట్ మధు గొడవ పడుతూ ఉంటారు. మధు ఎంతగానో ప్రాధేయపడింది కానీ విరాట్ అంగీకరించలేదు. విరాట్ ప్లీజ్ అర్థం చేసుకో, నాకు ప్రశాంతంగా ఉండే చావునివ్వు అంటుంది మధు. విరాట్ అందుకు విసురుగా తన వైపు చూసి, మధు ఇంకోసారి ఆ మాట అనుకు, అర్థమవుతుందా అంటాడు. మధు నవ్వుతుంది. జీవం ఉండదు దానిలో, విరాట్ ఒకసారి నన్ను చూడు అంటుంది. విరాట్ తన వైపు చూస్తాడు. ప్లీజ్ విరాట్, ఈ లాస్ట్ నాకు మిగిలిన ఈ కొద్ది క్షణాలతో నాతో ఉండు విరాట్, నా మాట విను, నాకు ఆనందాన్నివ్వు. నిన్ను ఒక్కసారి ఒక్కటి అడిగాను గుర్తుందా, ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళిపోకని. నువ్వు ఎప్పుడు నన్ను వదలలేదు, మళ్ళీ ఇప్పుడు నిన్ను ఇంకొకటి అడుగుతా విరాట్, నన్ను వదిలేయి విరాట్ అంటుంది. విరాట్ ఆ మాటకి మధుని హత్తుకొని, లేదు నిన్ను వదలలేను, నిన్ను వదిలి నేను ఉండలేను అంటాడు చిన్నపిల్లాళ్ళ ఏడుస్తూ. మధుకి కూడా తనని హత్తుకోవాలని ఉంటుంది కానీ చే ఏమీ చేయలేకపోతుంది. విరాట్ ప్లీజ్, అయినా నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఎప్పుడు నీ గుండెల్లోనే ఉంటాను కదా అంటుంది. విరాట్ చాలా ఏడుస్తాడు. అలానే మధుని పట్టుకుని, విరాట్ నా కోసం ఒప్పుకో విరాట్, ఇది నా ఆఖరి కోరిక, తీరుస్తావు కదా అంటుంది. విరాట్ ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. విరాట్ నన్ను ఒక్కసారి గట్టిగా హత్తుకొని నన్ను ముద్దు పెట్టుకోవా ప్లీజ్ అంటుంది. విరాట్ వెంటనే మధుని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. కాసేపటి తర్వాత వదులుతాడు మధుని. మధు కళ్ళు మూసుకుని, నాకు ఇది చాలు విరాట్, చాలు ప్లీజ్, నా గురించి కన్సెంట్ ఫామ్పై సైన్ చేయి అంటుంది. విరాట్ ఏమీ మాట్లాడు. అతనికి చాలా కోపంగా బాధగా ఉంటుంది. విరాట్ ఇంకో విషయం చెప్పాలి. విరాట్ ప్లీజ్, నువ్వు అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, కనీసం మీ అమ్మ కోసమన్నా వెళ్ళు అంటుంది. విరాట్ ఏమీ మాట్లాడు. ప్లీజ్ విరాట్, ఈ రెండు పనులు చేస్తానని నాకు మాటివ్వు అంటుంది. విరాట్ ఏమీ చేయలేకపోతున్నాడు. కానీ మధుని అలా చూసి ఇంకేం చేయలేక సరే అని అతని చేతిని ఆమె చేతిలోకి వేస్తాడు. విరాట్ అక్కడ ఉండలేక మధు ముందు ఏడవలేక బయటికి వెళ్ళిపోతాడు. విరాట్ వెళ్ళిపోయాక రుద్ర లోపలికి వస్తాడు. ఎందుకమ్మా అతని చేత బలవంతంగా ఒట్టు వేయించుకున్నావు అంటాడు. మధు నవ్వుతుంది చిన్నగా. డాక్టర్ నేను ఆ అమ్మాయిని చూడాలి అంటుంది. ఎందుకమ్మా అంటాడు. ప్లీజ్ డాక్టర్ అంటుంది మధు. రుద్ర అరేంజ్మెంట్ చేస్తాడు. మధుని మహి ఉన్న రూమ్లోకి తీసుకెళ్తారు. మీరు బయటికి వెళ్ళిపోండి అంటుంది మధు అక్కడున్న వాళ్ళ వైపు చూసి. రుద్రతో సహా అందరూ వస్తారు బయటికి. రుద్ర గ్లాస్ డోర్లో నుంచి లోపలికి చూస్తూ ఉంటాడు. మధు మహితో ఏదో మాట్లాడుతుంది. రుద్ర చూస్తుంటాడు కానీ అతనికి ఏమీ అర్థం కాదు. కొద్దిసేపటి తర్వాత లోపలికి వెళ్ళి మధుని తన రూమ్కి తీసుకెళ్ళిపోతారు. విరాట్ మధుని చూస్తూ ఉంటాడు.
మధు కూడా విరాట్ని చూస్తూ ఉంటుంది నవ్వుతూ. సడన్గా పక్కన మానిటర్ పైన శబ్దం వస్తుంది. మధు అలా నవ్వుతూనే ఉంటుంది. విరాట్ కంగారుగా డాక్టర్ అని అర్థిస్తాడు. రుద్ర వచ్చి చెక్ చేస్తాడు. మధు అప్పటికే బ్రెయిన్ డెడ్ అయి ఉంటుంది. రుద్ర అదే విషయం చెప్తాడు విరాట్తో. She bread brain dead అంటాడు. విరాట్ ఆ మాటతో కుప్పకూలిపోతాడు. డాక్టర్స్ అందరూ ఆమెని అన్ని రకాలుగా టెస్ట్ చేస్తుంటారు. విరాట్ అలానే కదలకుండా ఉండిపోతాడు. రుద్ర ఇంకా టైం లేదని విరాట్ దగ్గరికి వచ్చి సారీ విరాట్ అంటాడు. అతని చేతికి కన్సర్న్ పేపర్స్ ఇస్తాడు. విరాట్ మధు తన్ని వదిలి వెళ్ళిపోయిందని చాలా కోపంగా ఉంటాడు. ఆ పేపర్ తీసుకుని కోపంగా సైన్ పెడతాడు. ఆ పేపర్స్ తిరిగి ఇస్తూ, జీవితంలో ఈ అమ్మాయిని నా కంట పడొద్దని చెప్పండి. నాకు సంబంధించిన వరకు తినే నా మధు చంపేసింది. ఒకవేళ ఎప్పుడైనా తను నాకు ఎదురు పడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చాలా కోపంగా చెప్తాడు. ఆ మాటకి రుద్ర సూరజ్ వణికిపోతారు. అతనికి అర్థమయ్యేటట్టు చెప్పగలిగే సిచ్యువేషన్లో వాళ్ళు లేరు. చెప్పినా విన వినిపించుకుంటాడు అన్న నమ్మకం కూడా పోయింది విరాట్ అన్న మాటలకి. అంతలా అన్నాడు తను ఆ మాటల్ని. రుద్ర సూరజ్ వెంటనే మధుని మహీని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి స్టార్ట్ చేస్తారు. మధు గుండెని తీసి మహీకి పెడతారు. మధు చలనం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మధు గుండె తప్ప ఇంకేదీ పని చేయట్లేదు. మధుని బయటికి తీసుకుని వస్తారు. రుద్ర సూరజ్ ఆపరేషన్ ముగించుకొని బయటకు వస్తారు. విరాట్ దగ్గరికి వెళ్తారు. విరాట్ చలనం లేని మధు శరీరం వంకే చూస్తూ ఉంటాడు. రుద్ర సూరజ్ విరాట్ దగ్గరికి వెళ్తారు. విరాట్ అక్కడి నుంచి మధుని తీసుకెళ్లాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ ఒక యంత్రంలాగా చేస్తూ ఉంటాడు. అతని పక్కనే ఒక ఆమె ఉంటుంది. బహుశా విరాట్ విరాట్ అమ్మ అనుకున్నారు. ఆర్తినే ఆమె. విరాట్ ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూస్తావా అంటాడు రుద్ర. విరాట్ చివ్వున తలెత్తి ఆ అమ్మాయిని చంపేయమంటారా అంటాడు. సూరజ్ ఆ మాటకి భయపడ్డాడు. మీకు ముందే చెప్పాను, నాకు సంబంధించి తానే నా నా మధుని చంపేసింది అంటాడు విరాట్. తను నాకు పలానా అని తెలిసిన రోజు ఆ అమ్మాయిని చంపేస్తా అని చెప్పండి, నాకు ఎదురు పడద్దని చెప్పండి అని అక్క నుండి మధు బాడీని తీసుకుని వాళ్ళ అమ్మతో కలిసి వెళ్ళిపోతాడు. రుద్ర సూరజ్కి ఈ రోజు వరకు ఆ మాటలను తలుచుకుంటే గుండె గుబేలమంటుంది. ఇప్పటి వరకు మహి విరాట్లు ఎదురుపడిందే లేదు, కానీ మూడు సంవత్సరాల తర్వాత ఎదురుపడ్డారంటాడు. రుద్ర చెప్పడం ముగించింది. రాధ అంతా విని తన కళ్ళ నుంచి నీళ్లు వస్తున్నాయి. ఇంకో పక్క భయం కూడా వేస్తుంది. రాధ తడబడుతూ భయంతో, అంకుల్ మరిప్పుడు ఎలా? వాళ్ళిద్దరూ రేపటి నుంచి ఎదురుపడక తప్పదు. అయినా విరాట్ ఎందుకు అంత మూర్ఖంగా ఆలోచించాడు? ఇందులో మహి ఏం తప్పు చేసిందని అంటుంది. అది అతను మధు మీద పెంచుకున్న ప్రేమ అతనితో అలా మాట్లాడేలా చేసింది. మధుని తన నుంచి ఆ దేవుడు దూరం చేశాడు. కానీ ఇతను దేవుడితో యుద్ధం చేయలేడు, తన్ని ప్రశ్నించలేడు. అందుకే ఆ కోపాన్నంతా మహి మీద పెంచుకున్నాడు అంటాడు రుద్ర. మరి ఎలా అంకుల్ అంటుంది రాధ. రుద్ర ఏం మాట్లాడు, కానీ సూరజ్ ఒక మాట అంటాడు. డాడ్, మీకు నేను ఒక మాట చెప్ ఒకటి చెప్పాలి అంటాడు. రుద్ర చెప్పు అన్నట్టు చూస్తాడు. డాడ్, ఒక సైన్స్ స్టూడెంట్గా ఇది నేను చెప్పకూడదు, ఇంకా నమ్మకూడదు, కానీ చెప్పకుండా ఉండలేకున్నాను అంటాడు. రుద్ర ఏంటి సూరజ్ అంటాడు. డాడ్, మహీకి ఆపరేషన్ చేశాక తనకి స్పృహ వచ్చేటప్పుడు తన పలికిన మొదటి మాట ఏంటో తెలుసా డాడ్ అంటాడు సూరజ్. రుద్ర, రాధ ఏంటా అని సూరజ్ వైపే చూస్తారు. విరాట్ విరాట్ అనింది డాడ్ అంటాడు సూరజ్. ఆ రోజు విరాట్ వెళ్ళిపోయాక పక్క రోజు సూరజ్ మహీ దగ్గరికి వెళ్తాడు. రాధ అప్పటికే చాలాసేపు ఉందని ఒకసారి ఇంటికి వెళ్ళి రమ్మని చెబుతాడు. సూరజ్ మహీ పక్కనే కూర్చుంటాడు. తనకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని చూస్తూ ఉంటాడు. మహీకి మెల్లగా మెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. సూరజ్ మహీకి స్పృహ వస్తుందని చూస్తూ ఉంటాడు. మహీ కదులుతూ కదులుతూ నోరు తెరిచి విరాట్ అంటుంది. సూరజ్ షాక్ అవుతాడు. మనసులో వాట్, విరాటా, మహీకి విరాట్ తెలీదుగా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. కానీ మహీకి స్పృహ వచ్చాక దాని గురించి అస్సలు కదడు కదపడు. ఇలా ఆ రోజు జరిగింది తను చూసింది సూరజ్ రుద్రాకి రాధాకి చెప్తుంటాడు. రుద్ర రాధ ఆశ్చర్యంగా చూస్తుంటారు. వాట్ సూరజ్, ఎలా మధుకి విరాట్ తెలియదు కదా మహీకి అంటాడు రుద్ర. అదే నాకు అర్థం కాలేదు డాడ్ అంటాడు. వాళ్ళకి అది ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. అప్పుడు సూరజ్ అంటాడు, డాడ్ ఒకవేళ ఆ రోజు మధు అన్న మాటలు నిజమయ్యాయి అయ్యాయంటారా డాడ్ అంటాడు. రుద్రాకి మధు అన్న మాటలు గుర్తొస్తున్నాయి. నా గుండె తనకి పెడితే నేను ఇంకా ఈ లోకంలో బతికే ఉన్నట్టే. నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నా గుండెల్లో నేను అణువణువు దాచుకున్న నా భర్త పైన ప్రేమ చావకూడదు. నా గుండె ఎప్పుడూ నా విరాట్ కోసమే కొట్టుకుంటుంది అని అంటుంది. రుద్ర మధు అన్న ప్రతి మాటను ఆలోచిస్తున్నాడు. కానీ సైన్స్ పరంగా అది సాధ్యం కాదే అనుకుంటున్నాడు. సూరజ్ రుద్ర వైపు చూస్తాడు. రుద్ర చలనం లేని వాడిలాగా బిగుసుకుపోయి ఏదో ఆలోచిస్తున్నాడు. రుద్ర తేరుకుని, సూరజ్ వద్దు, అలా ఆలోచించకు. నువ్వు ఒక సైన్స్ స్టూడెంట్వి, నీకు వ్యక్తిగతంగా వచ్చిన ఈ ఆలోచనని వదిలే, ఎక్కువగా ఆలోచించకు అంటాడు. రాధా కూడా అదే ఆలోచిస్తుంది, కానీ ఏం మాట్లాడదు. అక్కడ నుండి రాధా వెళ్ళిపోతుంది. సూరజ్ రుద్ర కూడా ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోతారు. రుద్ర సూరజ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. అతనికి ఆ రోజు మధు అన్న మాటలు మాత్రమే గుర్తొస్తున్నాయి. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. నిజంగానే సైన్స్ పరంగా జరుగుతుందో లేదో తెలియదు. మహీలో ఇంకా మధు బ్రతికే ఉంది. తన ప్రతి గుండె చప్పుడులో విరాట్ బతికే ఉన్నాడు. అందుకే ఎవరికీ అర్థం కాని విరాట్ బాధ ఆ రోజు ట్రాఫిక్లో మహీ గుండెకి తెలిసింది. కార్లో విరాట్ని అన్న మాటలకి మహీ గుండె అంతా గట్టిగా కొట్టుకుంటుంది. ఎందుకంటే తన గుండె అవి తట్టుకోలేకపోయింది. మహీకి తెలియకుండానే తన గుండెల్లో విరాట్ గురించి పాతుకుపోయింది. విరాట్ తనని ఎవరు అని ప్రశ్నించినప్పుడు, తనపై కోపం చూపించినప్పుడు మహీ గుండె విలవల్లాడింది. మహీలో ఉన్న మధు గుండెలో విరాట్ ఉన్నాడు. అతని కోసం ప్రతి క్షణం ఆ గుండె ఆరాటపడుతోంది.
రాత్రి అయిపోయిందని మహి ఆ రోజుకి సావిత్రి వాళ్ళ ఇంటిలోని ఒక గదిలో పడుకుంటుంది. ఈ విషయం మార్తాకి కాల్ చేసి చెప్తుంది. మార్తా కూడా ఒప్పుకోవడం ఒప్పుకోవడంతో సరే అంటుంది. రాత్రి మహి నిద్రపోతుంది. తనకి సడన్గా ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. తన చెవులకి స్పష్టంగా లేవు, కానీ మహికి చెమటలు పట్టేస్తున్నాయి. కానీ కానీ తనకి అవే మాటలు ఏవో వినిపిస్తున్నాయి. మహి వణుకుతుంది నిద్రలో, అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. మనసులో ఏంటిది, ఎవరు నాతో మాట్లాడుతుంది, ఏమీ సరిగ్గా అర్థం కావట్లేదు అనుకుంటుంది. తన గుండె కొట్టుకుంటుంది. మహి గుండెలపైన చెయ్యి వేసుకుని చూ అలాగే చూస్తూ ఉంటుంది. పొద్దున్నే తన లగేజ్ అంతా తీసి సర్దుతుంది మహి. మార్తా, రాధా తనకి హెల్ప్ చేస్తుంటారు. ఇంతలో పిల్లలు అక్కడికి వస్తారు. మహి వాళ్ళని చూస్తుంది. అందరూ బుంగమూత పెట్టి చేతులు కట్టుకొని నిల్చునున్నారు. మహి వెళ్ళిపోతుందని వాళ్ళకి కోపం. వాళ్ళకి ఏడవాలనుంది, కానీ మహి ఏడవకూడదని చెప్పిందని ఆ ఏడుపుని కోపంగా చూపిస్తున్నారు. మహి వాళ్ళ ఎదురుగా వెళ్ళి కూర్చొని, అందరూ అక్క మీద బాగా కోపంగా ఉన్నట్టున్నారు అంటుంది రెండు చేతులు చెంపలు పెట్టుకుని. అందరూ ఒకేసారి తలలు పైకి కిందికి బొమ్మలు ఊపినట్టే ఊపుతున్నారు. మహికి వాళ్ళ పని వాళ్ళ పని చూసి నవ్వు వచ్చింది. మహి కూడా వాళ్ళు ఊపడంతో శృతి కలిపి తాను కూడా తల ఊపుతూ, మరి అక్క ఇక్కడి నుంచి వెళ్తే ఇంకో ఫ్రెండ్ వస్తుంది మీకు తోడుగా అంటుంది. వాళ్ళందరూ ఒకేసారి మాకు వేరే ఫ్రెండ్ వద్దు, నువ్వే కావాలి అంటారు. మార్తా వాళ్ళని చూస్తూ నవ్వుతూ అందరూ కూడగలుపుకొని వచ్చినట్టున్నారు అంటుంది మహితో. రాధా కూడా వాళ్ళ వంక నవ్వుతూ చూస్తుంది. అప్పుడు మహి వాళ్ళ వైపుకి తిరిగి, తప్పు, ఎవరైనా మన ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఆశించి వస్తే ఎప్పుడూ దూరం పెట్టకూడదు. ఒకవేళ వాళ్ళు చెడ్డ అనిపిస్తే అప్పుడు దూరం పెట్టాలి. ఇప్పుడు మీకోసం వచ్చిన ఫ్రెండ్ ఎవరో తెలుసా అంటుంది వాళ్ళ వంక చూస్తూ. వాళ్ళందరూ ఆత్రంగా ఎవరా అని చూస్తూ ఉంటారు. అప్పుడే ఒక ఆమె ఒక చిన్న పాపను తీసుకుని వస్తుంది. తను చాలా చిన్న పిల్ల, మూడేళ్ళు ఉంటాయేమో అంతే. చిట్టి కళ్ళేసుకుని బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చి మార్తా పక్కగా వచ్చి ఆమె కాళ్ళను చుట్టుకుని నిలబడుతుంది. వాళ్ళందరూ ఆ పాపను చూస్తూ ఉంటారు. ఆ పాప వాళ్ళని చూస్తూ బెరుకు బెరుగ్గా పక్కగా వచ్చి మహిని పట్టుకుంటుంది. ఈసారి ఆ పాప మార్తాకి మహికి రెండు రోజుల ముందు దారిలో ఏడుస్తూ కనిపించింది. వాళ్ళు ఆ పాపని తీసుకొచ్చి మార్తా దగ్గర ఉంచుతారు. అలా ఆ పాపకి మహి ఇంకా మార్తా బాగా తెలుసు కాబట్టి అలవాటు కొద్దీ వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. ఆ పాప భలే క్యూట్గా చిట్టిగా భలే ముద్దొస్తూ ఉంది. గుంపులోంచి ఒక పిల్లాడు అజయ్ వచ్చి ఆ పాప చేతిని తీసుకుని ఆడుకుందామా అంటాడు. ఆట అని వినగానే ఆ బుడ్డిది వాడితో పాటు నవ్వుతూ వెళ్తుంది. అందరూ గోల చేస్తూ ఆ పాపను ఆడిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి మార్తా మహి నవ్వుతూ ఉంటారు. మార్తాకి చిన్నప్పుడు మహిని తను తీసుకొచ్చింది గుర్తుకొస్తుంది. మహి పసుగుడ్డుగా ఉన్నప్పుడే తను దొరుకుతుంది. మార్తా తను తీసుకొచ్చి ఆనంద నిలయంలోకి వస్తుంది. ఆ రోజు మార్తా కూడా ఆ పాపను చూపించి, చూడండి మీ అందరికీ కొత్త ఫ్రెండ్ వచ్చింది, కానీ చిన్న పాప అంటుంది. అందరూ మహి దగ్గరకు వచ్చి మార్తా ఒళ్ళో ఉన్న మహితో ఆడుకుంటూ ఉంటారు. ఆ రోజంతా మార్తాకి ఇప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడే ఇంత పెద్దయిన మహి వంక చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది.
మహి మార్తాని చూసి కాస్త కంగారు పడి మార్తా అమ్మ ఏమైంది అంటుంది. మహికి అది గుర్తు చేయడం మార్తాకి ఇష్టం లేదు. ఎందుకంటే మహి ఈ రోజు వరకు తనకి గుర్తొచ్చిన ప్రతిసారి బాధపడుతుంది, ఎందుకు తన అమ్మా నాన్న తనని అంత పసిగా ఉన్నప్పుడే వదిలేశారని. అందుకే మార్తా కానీ ఎవరైనా కానీ ఆ మాట మహి ముందు ఎప్పుడు ఎత్తరు. మార్తా కళ్ళు తుడుచుకుని ఏం లేదు, నువ్వు వెళ్ళిపోతున్నావుగా అందుకే అంటుంది. మహి కూడా కాస్త కన్నీళ్లతో అమ్మా ఏడవకు, నేను ఎప్పుడు వస్తాగా, ప్రతి సాటర్డే అండ్ సండే వస్తాను, మీతో కాసేపు ఉండి వెళ్తాను అని మార్తాని హగ్ చేసుకుంటుంది. మార్తా కూడా సరే పద బయట వరకు వస్తా అని మహి లగేజ్ తీసుకుని ముగ్గురు బయటకు వస్తారు. బయట సూరజ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు అక్కడ పిల్లలతో ఆడుతూ. వీళ్ళు వచ్చింది చూసి పిల్లలకి బాయ్ చెప్పి వాళ్ళ దగ్గరికి లగేజ్ తీసుకుని కారులో అన్నీ సర్ది పెడతాడు. మహి వెనక్కి తిరిగి మార్తాని పట్టుకుని వెళ్ళొస్తానమ్మా అంటుంది. మార్తా కూడా జాగ్రత్త మహి, కాస్త సరిగ్గా తిను అంటుంది నవ్వుతూ. రాధా సూరజ్ ఇద్దరు ఇది తిన్నట్టే అని ఒకేసారి అంటారు. మహి వాళ్ళ వైపుకి తిరిగి సర్లే అని వచ్చి కారు ఎక్కుతుంది. అక్కడి నుంచి ముగ్గురు సావిత్రి ఇంటికి వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.